Shiva Shakti channel చూస్తున్న వారందరికీ కూడా నమస్కారం అండి. నేను bhaskar killi మాట్లాడుతున్నాను. మొన్న డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న క్రిస్మస్ అని చెప్పి శివశక్తి ఛానల్లో ఒక డిబేట్ జరిగిందండి. దాంట్లో ముఖ్యమైన అంశం ఏంటి అంటే యేసు చారిత్రాత్మక పురుషుడా కాదా అనే విషయం గురించి డిస్కషన్ అనేది జరిగింది. అయితే ఆ విషయం పైన యూట్యూబ్లో చాలామంది క్రైస్తవులు చాలా అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఏంటంటే, యేసు అనేవాడు మా దేవుడు, మా దేవుడి గురించి మాట్లాడడానికి మీరెవరు, మీకున్న అర్హత ఏంటి, మీకు మీరే ఎందుకు మాట్లాడేసుకుంటారు, కనీసం మా పాస్టర్లైనా ఈ యొక్క డిబేట్కి పిలాల్సింది అని చెప్పి చాలా మాటలు అన్నారు. చాలామంది పాస్టర్లను పిలిచాం కానీ ఎవరు కూడా ముందుకు రాలేదు. అలాగే కొంతమందికి కాల్ కూడా చేశాము. హనీ జాన్సన్ అనేవాడు ఎంత పిచ్చుకుక్కలా అరిచాడు అనేది కూడా మీకు తెలుసు. ఒక్క బీబు అనే ఒక్క ఆయనే స్పందించారు. మిగతా వాళ్ళు ఎవరు కూడా అంటే వాళ్ళు బిజీగా ఉన్నారని చెప్పి విజయప్రసాద్ రెడ్డి గారు కూడా చెప్పారు. అలాగే మిగతా చాలామంది స్పందించలేదు కనుక ఏ ఒక్క పాస్టర్ని కూడా తీసుకోవడం కుదరలేదు. అయితే ఇక అర్హత గురించి మాట్లాడదాం. యేసు గురించి మాట్లాడే అర్హత మీకుందా లేదా అనేది ముఖ్యంగా క్రైస్తవుల తాలూకు ప్రధాన అభ్యంతరం. నిజానికి చెప్పాలి అంటే క్రైస్తవ్యం గురించి మాట్లాడే అర్హత క్రైస్తవ్యమే ఇచ్చింది. ఎలా అంటారా? అసలు క్రైస్తవ్యం యొక్క మూల సిద్ధాంతం ఏంటి? అవతల మతాలను తోలనాడడం, అవతల వారి విశ్వాసాలను తప్పుపట్టడం, అవతల వారి విశ్వాసాలను హేళన చేయడం, అంతేకాకుండా వాళ్ళ దేవుళ్ళను తిట్టడం, వీళ్ళ దేవుళ్ళను ప్రమోట్ చేసుకోవడం. ఇది క్రైస్తవ్యం తాలూకు మూల సిద్ధాంతం. హిందూ దేవుళ్ళు అనేవాళ్ళు వ్యభిచారులు అని చెప్పి, వాళ్ళు పాపం నుండి వచ్చారని చెప్పి, హిందువులు పాపానికి పుట్టారని చెప్పి, ఇలా రకరకాల మాటలంటూ ఈరోజు పాస్టర్లు హిందువుల తాలూకు ఇళ్ళకొచ్చి ఏవేవో అపోహలు చెప్పి ఆశలు చూపించి హిందువులను మతం మారుస్తున్నారు. మరి దీని గురించి ఎవరు ఏం మాట్లాడరు? ఎందుకు? అసలు ఈ యొక్క అధికారం కానీ లేకపోతే ఈ యొక్క అర్హత కానీ మీరు ఎలా సంపాదించారు? ఈ అధికారం మీకెవడిచ్చాడు? ఎన్నాళ్ళైతే పాస్టర్లు అనేవాళ్ళు లేదా క్రైస్తవులు హిందువుల తాలూకు దేవుళ్ళను తిడుతూ, హిందువులను తిడుతూ, వాళ్ళు పాపులను అంటూ, వాళ్ళ వ్యభిచారులు అంటూ, వాళ్ళ తాలూకు దేవుళ్ళని తిడుతూ ఉంటారో అంతవరకు కూడా మేము మాట్లాడుతూనే ఉంటాము. మేము ఎప్పుడు మాట్లాడడం మానేస్తామంటే భారతదేశంలో ఏ ఒక్క పాస్టర్ కూడా హిందువుల ఇళ్లకు వెళ్లకుండా వాళ్ళ చర్చిలోనో లేకపోతే ఇంకెక్కడో వాళ్ళు ప్రార్థన చేసుకున్నంత వరకు కూడా మేము మాట్లాడుతూనే ఉంటాము. వాళ్ళు హిందువుల ఇళ్ళకి రాకపోతే మేము ఇంకా మాట్లాడడం ఆపేస్తాము. వాళ్ళు ఏసుకే మొక్కుతారో, యెహోవాకే మొక్కుతారో, మేరీకే మొక్కుతారో, లేదా పవిత్ర పిశాచికే మొక్కుతారో నిజంగా చెప్పాలంటే మాకు అసలు ఎటువంటి సంబంధం లేని విషయం.
కానీ ఎప్పుడైతే వాళ్ళు మొక్కడం అనే కాకుండా ఆ నల్లట్ట పుస్తకం చంకలో వేసుకొని మా ఇళ్ళ మీదకి వచ్చి మా ఇళ్ళ మీదకి దాడి చేసి మా తాలూకు వారిని మతం మార్చి మా వారి ఇళ్లలోంచి మా తాలూకు దేవుళ్ళ తాలూకు పటాలను బయటికి విసిరేసి మమ్మల్ని పాపులు అంటూ ఇన్ని రకాలుగా హింసలు పెడుతున్నప్పుడు మేము మాట్లాడకుండా ఎందుకుంటాము? ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే, మాట్లాడినా ఎటువంటి అబద్ధాలు అలాంటివేమీ మాట్లాడకుండా మొన్న డిబేట్లో మేము ఏది మాట్లాడినా కూడా చాలా నిక్కచ్చిగా నిజాయితీగా మా తాలూకు అభిప్రాయాల్ని వ్యక్తపరిచాము. నిజంగా ఒక డిబేట్ ఎంత టఫ్గా జరుగుతుందో అంతే టఫ్గా అది కూడా జరిగింది. కొన్ని విషయాలు తేలని ఉన్నాయి, కొన్ని విషయాలు తేలిని ఉన్నాయి, కొన్ని విషయాల్లో చాలా వరకు అందరివి ఏకాభిప్రాయాలు కూడా వచ్చాయి. మీరు ఆల్రెడీ ఆ వీడియో చూశారు. మేము ఎక్కడా కూడా దేన్ని అవహేళన చేస్తున్నట్టయితే మాట్లాడలేదు. తర్వాత చాలా వరకు విదేశాల్లో జరుగుతున్న చర్చిల్ని తీసుకొని నేను కొన్ని విషయాల్ని ప్రస్తావించాను వీడియోలో. కనుక మేము చేసింది కూడా నిజాయితీగా నిబద్ధతగా చేశాము. ఏదో పాస్టర్లు చెప్తున్నట్టు అబద్ధాలను ఎక్కడి నుంచి తీసుకొచ్చి మేము చేయలేదు. కావాలంటే మీరు మేము వీడియోలో చెప్పిన తాలూకు ఏవైతే విషయాలు ఉన్నాయో వాటిని చరిత్రలో ఉన్నాయా లేదా అని చెప్పి ఇంటర్నెట్లో కానీ ఇంకెక్కడా కానీ మీరు మీరు సరిపోల్చుకొని మేము మాట్లాడింది నిజమా కాదా అనేది కూడా మీరు చూడగలరు. అంతేకాకుండా యేసు గురించి చారిత్రాత్మకంగా ఉన్న అంశాలను కూడా అవి నిజము లేదా అబద్ధమని మేము ఏవి కూడా తేల్చలేదు. చరిత్రలో కొన్ని విషయాలు, కొన్ని సిద్ధాంతాలు వ్యాప్తిలో ఉన్నాయి అని మాత్రమే మేము ప్రస్తావించాం తప్ప అవి నిజమని కానీ అబద్ధమని కానీ మేము ఎక్కడా చెప్పలేదు. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఇప్పుడు ఇంకా అసలు విషయానికి వద్దాం. ఇంతకీ యేసు ఉన్నాడా లేడా? ఇక్కడ అగైన్ క్రైస్తవులు ఏమంటారంటే, మీకెందుకు యేసు ఉన్నాడో లేదో మీకెందుకు, యేసు ఉన్నాడు అనేది మా విశ్వాసం, మా విశ్వాసంతో మీరెందుకు ఆటలాడుకుంటున్నారని. నేను మళ్ళీ చెప్పేది కూడా ఇక్కడ ఇదే అంశాన్ని. మీ యొక్క విశ్వాసం అయితే అది మీ వరకు పెట్టుకునేంత వరకు ఎటువంటి ఇబ్బంది కూడా మాకు లేదు. కానీ మీ విశ్వాసం అని మీరు ఊరుకోవట్లేదు, అది సత్యమని బయటకు వచ్చి ప్రకటిస్తూ ఉన్నారు. సో సత్యమని మీరు ఎప్పుడైతే ప్రకటిస్తారో నిజంగా హిస్టరీలో యేసు అనేవాడు ఉన్నాడు అని చెప్పి ఆధారాలు చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మీరు యేసుని చూపించే కదా మతం మారుస్తున్నారు. యేసు అనేవాడు నిజంగా హిస్టరీలో లేకపోతే ఇంకా ఈ క్రైస్తవం అనే ఒక మూల సిద్ధాంతం లేదా ఈ పునాదులు అనేవి ఖచ్చితంగా కుప్పకూలిపోతాయి. ఆల్రెడీ విదేశాల్లో అదే జరిగింది, జరుగుతుంది. ఈరోజు చాలా వరకు విదేశాల్లో క్రైస్తవం కుప్పకూలడానికి ఒక మూల కారణం కూడా యేసు అనేవాడు చరిత్రలో ఉన్నాడు అనడానికి విశ్వాసులు కానీ లేదా యేసు ఉన్నాడని మాట్లాడే హిస్టారియన్స్ కానీ సరైన ఆధారాలు చూపించకపోవడం వల్లనే. అందువల్లనే చాలామంది క్రైస్తవులు ఈరోజు నాస్తికులుగా లేదా ఏ మతానికి చెందనివారుగా లేదా వివిధ మతాల్లోకి చేరిపోతూ ఉన్నారు. అందువలనే ఈరోజు విదేశాల్లో క్రైస్తవం అనేది నెమ్మది నెమ్మదిగా అంతరించిపోవడానికి గల ముఖ్య కారణంలో ఇది కూడా ఒకటి. ఏంటంటే యేసు చారిత్రాత్మక పురుషుడు అని ఎటువంటి ఆధారాలు కూడా ఈ విశ్వాసులు కానీ లేకపోతే ఈ యేసు ఉన్నాడని చెప్పే హిస్టారియన్స్ కానీ ఇవ్వలేకపోవడం. మరి దీని గురించి కూడా మనం ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భారతదేశంకి వచ్చేటప్పటికి ఈ పాస్టర్లు అనేవాళ్ళు వీళ్ళు చెప్పే ఈ సొల్లు కబుర్లు మాత్రమే ఈ క్రైస్తవ విశ్వాసులు నమ్ముతున్నారు. కానీ భారతదేశంలో ఎందుకో కానీ దీని మీద అంతగా చర్చ అయితే జరగట్లేదు. చర్చ అనేది ఖచ్చితంగా జరగాలి. నిజానికి ఈ పాస్టర్లకు కూడా బైబిల్లో ఉన్న విషయాలు తప్ప మిగతా విషయాలు ఏవి కూడా వాళ్ళకి వాళ్ళకు కూడా తెలియదు. ఎందుకంటే వీళ్ళు కూడా ఈ బైబిల్ యూనివర్సిటీలు, ముఖ్యంగా అవి ఫేక్ యూనివర్సిటీలు, ఏ ఒక్క గవర్నమెంట్ నుంచి కూడా అఫీషియల్గా రిజిస్టర్ అయ్యి వచ్చిన యూనివర్సిటీస్ కావు ఇవి. చాలా వరకు క్రిస్టియన్ యూనివర్సిటీస్ అనేవి ఫేక్ యూనివర్సిటీస్ అనమాట. వైజాగ్లో తీసుకుంటే సుందర్రావు తాలూకు యూనివర్సిటీ కూడా ఫేక్ యూనివర్సిటీయే. సో ఇలాంటి యూనివర్సిటీలోనే మన విజయ్ కుమార్, పాస్టర్ విజయ్ కుమార్ కానీ విపి రెడ్డి కానీ ఇలాంటి వాళ్ళంతా కూడా చదివి వాళ్ళంతా పాస్టర్లుగా సర్టిఫికేట్ తీసుకొని వచ్చారు. అవన్నీ ఫేక్ యూనివర్సిటీస్. దాంట్లో ఏం నేర్పుతారంటే బైబిల్ని ఎలా మనం డిఫెండ్ చేసుకోవాలి, ఏవి అబద్ధాలుగా ఉన్నవి నిజాలుగా వాళ్ళు చెప్పాలి, ఎక్కడెక్కడ అంటే మతం మారేటట్టు మనం ఇంకా కాస్త ఎక్కువ అపోహలు కానీ లేకపోతే అబద్ధాలు కానీ ఆడాలి, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క యూనివర్సిటీల్లో నేర్పుతారు. అందువలనే పాస్టర్లకు తెలిసిందే కొంత. చాలా వరకు ఈ పాస్టర్లు చదువుకొని కూడా చదువుకోరు. టెన్త్ కూడా పాస్ కాని వాడు కూడా ఈరోజు పాస్టరే. ఎందుకంటే వాళ్ళ వ్యాపారం కూడా బాగుంటుంది, సూటు బూటు వేసుకుంటారు, చక్కగా కారులో తిరుగుతారు, హ్యాపీగా ఏసున్నాడని చెప్పి మభ్య పెడతారు, లేదు అంటే బ్రతిమాలుతారు, లేదు అంటే భయపెడతారు, ఏదో ఒకటి చేసి చివరికి జనాలందరినీ కూడా మతంలోకి తీసుకొస్తారు. ఇంకా అక్కడి నుంచి దశం భాగాలు కానీ చర్చి కట్టాలి, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అని చెప్పుకుంటూ ఈ జనాల దగ్గర నుంచి డబ్బుల్ని జుర్రుకుంటూ హ్యాపీగా వీళ్ళు బతుకుతారు. కనుక వీళ్ళకి కూడా ఏం తెలియదు. కనుక కాస్త యేసు గురించి చారిత్రాత్మక పురుషుడు అవునా కాదా అనే విషయం గురించి కూడా మనం మాట్లాడాలి. దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటి అంటే బైబిల్. చాలా వరకు చాలామంది ఏమనుకుంటారు అంటే బైబిల్లో యేసు ఉన్నాడు, బైబిల్లో చెప్పబడింది కదా, బైబిల్ అనేది దేవుడు, దేవుని వాక్కు అని క్రైస్తవులు అందరూ కూడా నమ్ముతారు. బైబిల్ అనేది దైవ వాక్కు కనుక మిగతా ఏవైతే చారిత్రాత్మకంగా ఉన్నాయా లేదా ఈ యొక్క ఆధారాలు మాకు అది అనవసరం, బైబిల్లో ఉన్నాడు కనుకనే యేసు మాకు అదే ముఖ్యం అన్నట్టు కూడా మాట్లాడతారు. అంతెందుకు మొన్న మన డిబేట్లో కూడా కరుణాకర్ కూడా ఇదే మాట అన్నాడు. నా అభిప్రాయం కూడా యేసు ఉన్నాడు అని బైబిల్ నుంచి కొన్ని తీసుకొని తన అనాలిసిస్ చేశాడు. నిజానికి కరుణాకర్ అభిప్రాయాన్ని తీసుకుంటే ఈ క్రైస్తవులందరూ కూడా సిగ్గుపడాల్సిన విషయమే ఉంటుంది. ఎందుకంటే కరుణాకర్ చెప్పిన అనాలిసిస్లో ఒక సాధారణ మనిషి యేసు భయపడతాడు, సిగ్గుపడతాడు, బాధపడతాడు, లేదా పారిపోతాడు. స్త్రీ ఒక దగ్గర ఏంటంటే సెంటు పోసినప్పుడు కూడా తన తాలూకు సిద్ధాంతాలన్నీ కూడా వదిలిపెట్టి లొంగిపోయిన విషయం కూడా మొన్న మన డిబేట్లో మనం చూసాము. సో ఒక సాధారణ మనిషిలానే ఉన్నాడు తప్ప దేవుడిగా లేడు. కనుక కరుణాకర్ చెప్పింది తీసుకుంటే ఇంకా దేవునిగా కాకుండా మనిషిగా తీసుకోవాల్సి వస్తుంది.
ఇక పాస్టర్ల దగ్గరికి వస్తే బైబిల్లో ఉన్నాడు కదా అని అంటారు. నిజానికి ఏంటి ఈ బైబిల్ ఏంటి? ముఖ్యంగా మనం న్యూ టెస్ట్మెంట్ తీసుకుంటే అందులో ఫోర్ గాస్పెల్స్ ఉంటాయి. అవి మాథ్యూ, లూక్, మార్క్ అలాగే జాన్. ఈ నాలుగు కూడా యేసు తాలూకు శిష్యులు రాశారని చెప్పి క్రైస్తవ విశ్వాసులు అందరూ కూడా అనుకుంటారు. నిజానికి అలా ఏమీ కాదు. చరిత్రలో తీసుకుంటే ఇవన్నీ కూడా ఎవరు రాశారో తెలియదు, అనానిమస్ రైటర్స్ రాశారు అని చెప్పి అంటారు. ఎందుకంటే వాటి మీద ఎటువంటి పేరు కూడా లేదు. అవి యేసు అనేవాడు చనిపోయాడు అంటే థర్టీ త్రీ నుంచి థర్టీ ఫోర్ సామాన్య శకంలో చనిపోయాడని అంటారు. అంటే అనుకుంటారు, జస్ట్ అనుకోవడం అనమాట. దానికి కూడా ఎటువంటి ఆధారాలు కూడా లేవు. దాని నుంచి అరవై ఆరు నుంచి వంద ఈ ఈ మధ్యలో ఈ యొక్క నాలుగు సువార్తలు రాశారని చెప్పి చెప్తారు. ఇవి కూడా ఎవరు రాశారంటే యేసు శిష్యులు రాశారని కాదు, ఎవరో గ్రీకు పండితులు రాశారు. ఇవి కూడా ఎలా రాశారు అంటే అంతకుముందు ఓరల్గా అంటే మౌఖికంగా వాళ్ళ తాలూకు పెద్దలు చెప్పుకుంటున్న విషయాల్ని వీళ్ళు రాశారంట. దానిని క్యూ సోర్స్ అంటారు. క్యూ అంటే క్వెల్లా అని చెప్పి జర్మనీలో ఒక అర్థం అనమాట, అంటే ఒక పదం. దానికి అర్థం ఏంటి అంటే సోర్స్. సోర్స్ అంటే మూలం. దాన్ని క్యూ సోర్స్ అని చెప్పి జనరల్గా వాడతారు. ఈ క్యూ సోర్స్ అనే దగ్గర నుంచి ఈ యొక్క అంటే ఈ ఇన్ఫర్మేషన్ని తీసుకొని ఈ నాలుగు సువార్తలు కూడా రాశారు. కానీ ఇందులో ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఇందులో యేసు ఏమైతే చెప్పాడో ఆ ప్రవచనాలు అయితే ఉన్నాయి, కానీ యేసు చావు గురించి కానీ లేదు అంటే యేసు మూడు రోజుల తర్వాత తిరిగి లేచాడనే దాని గురించి కానీ ఎటువంటి వార్త లేదు ఈ క్యూ సోర్స్లో. ఇదంతా కూడా కల్పించబడ్డది, ఇదంతా క్రైస్తవులు యాడ్ చేసింది. ఇది ఆల్రెడీ హిస్టరీలో ఉంది, కావాలి అంటే మీరు గూగుల్లో కొట్టి చదవచ్చు. అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే బైబిల్లో ఉన్న ఈ నాలుగు సువార్తలకు కూడా ఎటువంటి ప్రామాణికత లేదు. అవి యేసు శిష్యులు రాసినవి కాదు. అవి ఎవరు రాశారో ఇప్పటిదాకా తెలియదు. ఎందుకంటే యేసు శిష్యులు కానీ యేసు కానీ అరామిక్ అనే లాంగ్వేజ్ని మాట్లాడేవాళ్ళు. మరి ఈ సువార్తలు తీసుకుంటే ఇవేమో గ్రీక్ లాంగ్వేజ్లో ఉన్నాయి. అది కూడా భాష అంతా చూసుకుంటే ఎవరో పండితులు రాసినట్టున్నాయి. అది కూడా మౌఖికంగా వారికి క్యూ సోర్స్ నుంచి వచ్చింది. అందులో నిజమెంతో అబద్ధమెంతో ఏది ఎవరికి కూడా ఏమీ తెలియదు. అలానే ఇంకా మనం పత్రికలు తీసుకుంటే పద్నాలుగు పత్రికలు అనేవి బైబిల్లో ఉన్నాయి. అవి పౌలు రాశాడు అంటారు. అందులో ఏడు ఫోర్జరీ, మిగతా ఏడు ఒకరు రాశారని మనం చెప్పొచ్చు. అది పౌలు రాశాడా లేదా అనేది కూడా తెలియదు. అసలు పౌలు కూడా హిస్టరీలో ఉన్నాడా లేదా అనే దానికి కూడా ఎటువంటి ఆధారాలు లేవు. ఇంత దారుణంగా కన్ఫ్యూజన్ అనేది ఉంది. ఇంత దారుణంగా అసలు ఆధారాలు అనేవి క్రిస్టియానిటీకి లేవు. ఇవన్నీ కూడా మన భారతదేశంలో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా మన తెలుగు క్రైస్తవులకి కానీ లేదా మతం మారే వాళ్ళకి కానీ లేదా హిందువులకి కానీ అసలు ఏమీ తెలియదు. అసలు ఒక్క ఆధారం కూడా లేకుండానే యేసుని బైబిల్ని చూపించి వీళ్ళ మార్కెటింగ్ స్కిల్స్ వాడి ఈ యొక్క పాస్టర్లు అనేవాళ్ళు మతం మార్చేస్తున్నారు. వీళ్ళని మనం తిరిగి ఈ క్వశ్చన్ అడిగామనుకోండి, వాళ్ళు ఏమంటారంటే, మొన్నే ఎవరో ఒక పాస్టరు ఇంకొకరితో మాస్క్ వేసుకున్నాడు, ఎవడో నాకు తెలీదు, మాస్క్ వేసుకున్న వాడితో కూర్చొని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేవి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి వాడు ఎందుకు మాస్క్ వేసుకున్నాడో నాకు తెలియదు, వాడు ఏమైనా బ్లూ ఫిల్మ్లో యాక్ట్ చేస్తున్నాను అనుకున్నాడేమో మరి నాకైతే తెలియదు. కానీ ముఖానికి మాస్క్ వేసుకొని ఈయన క్వశ్చన్స్ అడుగుతున్నాడు, ఈ పాస్టర్ ఏమో ఆన్సర్లు ఇస్తున్నాడు. అంతేకాకుండా ఈ ముఖానికి మాస్క్ వేసుకున్న ఆయన క్వశ్చన్స్ అడుగుతూ అడుగుతూ కూడా ఒక మాట ఏమన్నాడు అంటే, సోషల్ మీడియాలో ముఖ్యంగా Facebook లో కొన్ని పోస్టులు వస్తున్నాయంట. డిసెంబర్ ఇరవై ఐదున యేసు పుడితే జనవరి ఫస్ట్కి యేసు సున్నతి అయిన రోజు అని చెప్పి ఆ రోజు శుభాకాంక్షలు అని చెప్పి కొంతమంది చాలా ఇన్నోవేటివ్గా ఆలోచించి పోస్టులు పెట్టారు అని. అయితే దానికి ఈ పాస్టర్ ఏమంటాడు అంటే, అవును అది దాంట్లో తప్పే ఉంది, నిజమే కదా, సున్నతి అనేది వాళ్ళకి చాలా గొప్ప రోజు, ఆ ముందస్తు ముక్క కోసారు అని చెప్పి ఈయన చెప్తే, ఆయన ఏమంటాడంటే యేసు అంగం కోయలేదు కదా అని అంటాడు. అసలు యేసు అంగం గురించి మనమే మాట్లాడలేదు అంత దారుణంగా. అంటే వీళ్ళు మాట్లాడుకుంటే పర్లేదన్నమాట, యేసు అంగం గురించి అయినా మాట్లాడుకుంటారు, ఏదైనా మాట్లాడేసుకుంటారు. కానీ అదే మనం మాట్లాడితే మాత్రం చాలా దారుణంగా ఉంది అని అంటారు. ఇది క్రైస్తవులు గమనించాల్సిన ఒక విషయం. అసలు యేసు అంగం గురించి మాట్లాడాల్సిన అవసరం వాళ్ళకి ఏమొచ్చింది? దేవుడు అని అంటారు కదా. అంటే ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే, యేసుని ఒక వ్యాపార వస్తువుగా మాత్రమే చూస్తున్నారు తప్ప యేసు అనే ఆయన్ని వీళ్ళు దేవుడిగా చూడట్లేదు. ఈ విషయం కూడా క్రైస్తవులు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక అంశంగా నేను చెప్తున్నాను. అయితే ఇక్కడ సున్నతి అనేది యూదులంట ఎక్కువగా పట్టించుకుంటారంట, బర్త్డేని పట్టించుకోరంట. కనుక ఏదైతే ఆలయం, యూదుల ఆలయం జెరూసలేంలో ఉందో దాంట్లో వీళ్ళు వెళ్ళి ఆ సున్నతి రోజు నమోదు చేయించుకుంటారంట. కనుకనే యేసు పుట్టినరోజు అంటే జనవరి ఫస్ట్ సున్నతి రోజు అయితే దానికి ఎయిట్ డేస్ బ్యాక్కి వెళ్ళి, వారం రోజులు బ్యాక్కి వెళ్ళి లెక్క కట్టారు అని చెప్తున్నాడు. ఎవరు? ఈ సొంట పాస్టరు. వీడికి అర్థం కానిది ఏంటంటే, దానికి ముందు క్రిస్టియన్స్ చాలా డేట్లను అనుకున్నారు. ఏప్రిల్ నాలుగు అనుకున్నారు, ఆరు అనుకున్నారు, జూన్లో ఆరు ఏడు అనుకున్నారు, అక్టోబర్ అనుకున్నారు, నవంబర్ అనుకున్నారు. ఇలా తిరిగి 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 ఆఖరికి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి వచ్చారు. ఇప్పటికీ చాలా సెక్స్ అనేవి, అంటే చాలా శాఖలు అనేవి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ చెయ్యరు కూడా యేసు పుట్టినరోజు. మరి ఎలా లెక్క కట్టారంటే ఈయన చెప్పే థీరీ ఇదన్నమాట. ఓకే అనుకుందాం పోనీ, మనకి పుట్టినరోజు అని చెప్తున్నాడు కదా, ఇంతకీ యేసుని ఏ రోజైతే సున్నతి చేశారు ఆ రోజు ఆలయంలో రాశారు అని ఈయన అంటున్నాడు కదా, మరి ఆధారంగా మనకి సాక్ష్యంగా చూపించగలడా? ఆ బుక్ ఇప్పటికీ ఉందా? అంటే రాశారు అంటున్నాడు కదా, ఆ బుక్లో యేసు పేరు ఏదైతే ఉందా? అసలు ఇప్పుడు ఆలయమే లేదు. ఆలయాన్ని మొత్తం సెవెంటీ సామాన్య శకం అంటే కామన్ ఎరాలో రోమన్లు కూల్చేశారు. Common era sixty six to seventy four వరకు యూదులకి యూదులు తిరుగుబాటు చేశారు romans మీద. దాంట్లో భాగంగా ఏం చేశారంటే యూదుల తాలూకు గుడిని సెవెంటీలో కూల్చేశారు romans. కనుక ఇప్పుడు అది కూడా లేదు, ఇంతవరకు ఆ గుడిని కూడా వాళ్ళు కట్టలేదు. మరి ఇప్పుడు ఆధారం ఎక్కడ దొరుకుతుంది? ఆధారం దొరకనంత వరకు నోటితో మాటలు మాట్లాడేస్తే బహుశా విశ్వాసులు నమ్ముతారేమో కానీ నిజంగా యాక్చువల్గా ఆధారాలు కావాలి. ఒక ఒక ఆధారాన్ని బేస్ చేసుకొని సాంకేతికంగా సైంటిఫికల్గా మనం మాట్లాడాలి అంటే ఆధారం కావాలి కదా. మరి ఆధారం ఉందా? ఇక్కడ తీసుకుంటే బైబిల్కి ఆధారం లేదు, ఇక్కడ తీసుకుంటే యేసుకు ఆధారం లేదు. ఇంకా ఈయన చెప్పింది ఇంకొక మాట ఏంటి అంటే క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం, ఈ రెండు వచ్చాయి కదా. చాలామంది క్రైస్తవులు నిజంగా వాళ్ళు ఎంత బాధ అనిపిస్తుందండి, ఎంత అజ్ఞానంలో వాళ్ళు ఉన్నారు అంటే క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అనే దాన్ని మీరు కొట్టివేయగలరా? ప్రపంచం అంతా అది పాటిస్తుంది కదా, నిజంగా క్రీస్తు లేకపోతే మీరు దీన్ని అలా అనగలరా? దీని గురించి ఒక డీటెయిల్ వీడియో అనేది శివశక్తి నుంచి వస్తుంది. కాకపోతే నేను కొంచెం ఒక చిన్న చిన్న అంశాలను మాత్రమే ఇక్కడ చెప్తాను. ఈ పాస్టర్ ఏమన్నాడు అంటే ఈ క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అనే వాటినంట చాలామంది మేధావులు, హిస్టారియన్స్, ఇంటలెక్చువల్స్ కూర్చొనంట మదించి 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 అంట పెట్టారంట దీన్ని. ఇదంతా కూడా పెద్ద తప్పండి. మేధావులు కానీ, ఇంటలెక్చువల్స్ కానీ, లేకపోతే ఈ యొక్క హిస్టారియన్స్ కానీ ఎవ్వరూ కూర్చోలేదు. ఇది పెట్టింది ఎవరు అంటే డైనీసియస్ ఎగ్జిగ్యూసియస్ అనే ఒక రోమన్ మత గురువు ఐదు వందల ఇరవై ఐదు సామాన్య శకంలో దీన్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఈయన ఏమనుకున్నాడు అంటే నా యొక్క క్రైస్తు నుంచి ఈ యొక్క కాలం ముందుకెళ్ళాలి, అంటే పుట్టిన సంవత్సరం నుంచి ఇది ముందుకెళ్ళాలి, మిగతా చరిత్ర అంతా కూడా వెనక ఉండాలి అని ఈయన చెప్పుకుంటూ వచ్చాడు. సరే, ఈయన ఏమన్నాడు? క్రీస్తు అనేవాడు పుట్టిన సంవత్సరం దగ్గర నుంచి తీసుకొని చరిత్రను ముందుకి, మిగతాదంతా కూడా వెనక్కి పెట్టానని అనుకున్నాడు కదా. కానీ ఈ క్రైస్తవ మత పెద్దలకి ఎంత అజ్ఞానం ఉంటుందో, వీళ్ళకి అసలు నాలెడ్జ్ ఎలా ఉండదో అనే దగ్గర కూడా నేను మీకు ఒక విషయం చెప్తాను. క్రీస్తు ముందు క్రీస్తు తర్వాత అనుకుంటే ఈ యొక్క క్రీస్తు అనేవాడిని ఎక్కడ పెట్టాలి? జీరోలో పెట్టాలి. జీరోలో పెట్టిన తర్వాత నెక్స్ట్ ఇయర్ వన్ వస్తుంది, టూ వస్తుంది, త్రీ వస్తుంది. అలానే ఇటువైపు బ్యాక్కి వన్ టూ త్రీ అలా వస్తాయి. కానీ ఈయన ఏం చేశాడంటే తిన్నగా తీసుకెళ్ళి క్రీస్తు అనేవాడు పుట్టాడని వన్లో పెట్టాడు. అంటే నెక్స్ట్ ఇయర్ క్రీస్తు పుట్టాడు అనుకుంటే ఒకటో సంవత్సరంలో పుట్టాడు అనమాట, జీరో సంవత్సరంలో కాదు. ఆ నెక్స్ట్ ఇయర్ టూ వచ్చేస్తుంది, త్రీ వచ్చేస్తుంది. మరి వెనక్కి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి? జీరో వన్ టూ అని వెళ్ళాలా? అంటే ఎంత అజ్ఞానం ఉందన్నమాట ఈ మత గురువులకి. మీకు అర్థమవుతుందా? కనీసం జీరో తాలూకు సిగ్నిఫికెన్స్ కూడా ఈ మత గురువులకి తెలియదు. మనందరికీ తెలుసు కదా జీరో ఎవరు కనుక్కున్నారు అనేది, మన భారతీయులు కనుక్కున్నారు. వీళ్ళకి జీరో తాలూకు సిగ్నిఫికెన్స్ కూడా తెలియదు. తర్వాత ఇంకొక మాట ఏమంటారంటే గ్రెగరీ అనే క్యాలెండర్ని అందరూ వాడుతున్నారు కదా అంటారు. నిజమే, గ్రెగరీ క్యాలెండర్కి యేసు పుట్టాడు అనే దానికి సంబంధం లేదు. గ్రెగరీ క్యాలెండర్ వేరు, ఇది వేరు. దీన్ని తీసుకొచ్చిన ఆయన వేరు, దీనికి తీసుకొచ్చిన ఆయన వేరు. గ్రెగరీ క్యాలెండర్ని గ్రెగరీ థర్టీన్త్ అనే ఒక పోప్ తీసుకొచ్చాడు. ఎందుకు తీసుకొచ్చాడంటే అంతకుముందు జూలియన్ అనే ఒక క్యాలెండర్ ఉండేది. క్రిస్టియన్స్ అనేవాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఈస్టర్ ప్రతి సంవత్సరం కూడా సండే రోజు రావాలి అని చెప్పి వీళ్ళు చూసేవారు. కానీ ఈ జూలియన్ క్యాలెండర్ వల్ల ఏమయ్యేదంటే ఈ ఇయర్ సండే వచ్చిందనుకోండి ఈస్టర్, నెక్స్ట్ ఇయర్కి సండే వచ్చేది కాదనమాట. దానివల్ల వాళ్ళ క్యాలెండర్ తప్పయ్యేది. అందువలన వీళ్ళు ఏం చేశారు అంటే లీప్ సంవత్సరం అనేది ఒకటి పెట్టి ఫిబ్రవరి నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఇరవై తొమ్మిదిని యాడ్ చేసి గ్రెగరీ క్యాలెండర్ని తీసుకొచ్చారు. ఆ కాలంలో క్రైస్తవం ప్రపంచం మొత్తం కత్తి చేత మొత్తం ఆక్రమించబడింది కనుక ఆటోమేటిక్గానే గ్రెగరీ క్యాలెండర్ అనేది వచ్చింది. అంతేకాకుండా మనకు ఎలా వచ్చిందంటే బ్రిటిషర్స్ మనల్ని దోచుకున్నారు, బానిసత్వంలోకి తీసుకెళ్లారు కనుక మన మీద కూడా అది ఆపాదించబడింది. కానీ మనకంటూ భారతీయులకి ఒక వేరే క్యాలెండర్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. దాని గురించి డీటెయిల్గా నెక్స్ట్ వీడియో వస్తుంది. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనేది క్రైస్తవ మత పెద్దలు తీసుకొచ్చారు తప్ప ఇది ఎవరు కూడా ఇంటలెక్చువల్స్ కానీ లేకపోతే ఈ యొక్క మేధావులు కానీ ఎవరు కూడా తీసుకురాలేదు. కానీ దీన్ని తీసేసింది ఎవరు అంటే ఖచ్చితంగా చెప్పొచ్చు ఇంటలెక్చువల్స్, మేధావులు. ఎందుకు అంటే అది ఒక మతానికి సంబంధించిన విషయం. దీన్ని అందరూ వాడుతున్నప్పుడు దాని ఈ క్రైస్ట్ అనేవాడికి ఎటువంటి ప్రాముఖ్యత లేదు హిస్టరీలో, ఎందుకంటే క్రైస్ట్ అనేవాడే లేడు అని చెప్పి దాన్ని తీసేసి common era before common era, సామాన్య శకం సామాన్య శకానికి ముందు అనేది తీసుకొచ్చారు. నైన్టీన్ హండ్రెడ్ నైంటీ ఫైవ్ అనుకుంటా తీసుకొచ్చారు. మీకు ఇంకొక విషయం కూడా చెప్పనా, చాలా కామెడీగా ఉంటుంది. వీళ్ళంతా చెప్పేదేంటి, jesus అనేవాడే క్రైస్ట్ అని చెప్తున్నారు కదా. ఆ jesus అనేవాడిని వన్ అనే దగ్గర పెట్టి కాలాన్ని ముందుకి వెనక్కి కొలిచారని చెప్తున్నారు కదా. ఇక్కడ పెట్టిన క్రైస్ట్కి జీసస్కి సంబంధం లేదనేది కూడా నేను మీకు ప్రూవ్ చేస్తాను. అది ఎలా అంటే jesus బర్త్ లేదా jesus వాజ్ బోర్న్ అనే కానీ మనం గూగుల్లో కొడితే మనకి ఏమొస్తుందంటే B C six to four in between అని వస్తుంది. అంటే దానికి కూడా ఖచ్చితమైన ఆధారాలు లేవు, కానీ ఆరు నుంచి నాలుగు సంవత్సరాలు క్రీస్తు పూర్వం అంటే అదే నేను చెప్పేది ఆ టైంలో అనమాట. ఇప్పుడైతే సామాన్య శకానికి ముందని అంటాం, ఇక్కడ మనం బీసీ అనే వాడదాం. ముందు పుట్టాడు అని అంటున్నారు. అంటే క్రీస్తుకు పూర్వం యేసు పుట్టాడంట. మరి ఎక్కడున్న క్రీస్తు ఎవడు? అర్థమవుతుందా మీకు కామెడీ? అంటే జీసస్కి ఈ క్రైస్ట్కి సంబంధం లేదా? ఇది మనం చెప్తుంది కాదండి, దీంట్లో మనకి ఎటువంటి ఇంటర్ఫీరెన్స్ కానీ లేకపోతే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ మనకేం లేదు. ఇదంతా విదేశీయులు చేసిందే. క్రైస్తవులు ఎప్పుడు కూడా విదేశీయుల్ని ఏలాడగట్టుకునే ఉంటారు కదా, వాళ్ళ వైపే ఏలాడుతూ ఉంటారు, వాళ్ళే మా సర్వస్వం అంటారు, వాళ్ళే మా ఫాదర్స్ అంటారు. ఇది చేసిందంతా కూడా విదేశీయులే, భారతీయులు కాదు. భారతీయులకి దీంతో ఎటువంటి సంబంధం కూడా లేదు. మరి ఎప్పుడో క్రీస్తుకు పూర్వం మూడులోనో ఆరులోనో పుట్టిన యేసు మరి ఈ క్రీస్తు శకం క్రీస్తు పూర్వం మధ్యలో కూడా కాకుండా ఒకటో సంవత్సరంలో ఉన్న ఈ క్రీస్తుకి ఏంటి సంబంధం? ఇది ఎవరైనా క్రైస్తవులు చెప్పగలరా? అంటే మీరెంత దేవుడి దిమాగ్గాల్లో మీకు అర్థమవుతుందా? ఆ పెట్టిన వాడికి బుర్ర లేదు, ఈ చెప్తున్న వాళ్ళకి బుర్ర లేదు. అంటే క్రైస్తవులంతా కూడా అజ్ఞానాంధకారంలో ఎప్పటి వరకు మునిగిపోయారు. మమ్మల్ని ఇప్పుడు మీరు చెప్పకండి క్రై క్రీస్తు పూర్వం క్రీస్తు శకం తీసేశారా అని. అది తీసేసింది కూడా మీ వాళ్ళే, మీ తాతలు అది తీసుకొచ్చారు. క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అనేది మీ నాన్నలు దాన్ని లేపేశారు. మీరు ఏదైనా అడగాలంటే వాళ్ళని అడగండి, మమ్మల్ని కాదు. ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా వాడుతుంది common era before common era అని. అర్థమైంది కదా క్లియర్గా? ఇక దీని తర్వాత చారిత్రాత్మకంగా యేసు ఉన్నాడా? దీని గురించి కూడా చాలామంది కొన్ని రకాల బుక్స్లో ఉన్నాడని చెప్తారు. ముఖ్యంగా యాంటిక్విటీస్ ఆఫ్ the juice అనే ఒక బుక్ ఉంటుంది, దాంట్లో కూడా యేసు గురించి ప్రస్తావించబడింది అని చెప్తారు. నిజానికి దాంట్లో కూడా ఈ క్రైస్తవులు ఫోర్జరీ చేశారు, అక్కడ బలవంతంగా చొప్పించారు అని చెప్పి నెక్స్ట్ వచ్చిన హిస్టారియన్స్ కూడా ప్రూవ్ చేశారు. అంతేకాకుండా చిన్న ప్లైనీ అంటే యంగర్ ప్లైనీ అనే ఆయన బుక్ బుక్స్ కూడా రాశాడండి. ఆయన కూడా ఒక హిస్టారియన్. ఆయన ఏం రాశాడంటే ఈ క్రిస్టియన్స్ అనేవాళ్ళు రోమన్ సామ్రాజ్యంలో ఎలా ఉన్నారు, వాళ్ళ తాలూకు మధ్య వచ్చిన గొడవలేంటి అనే దాని గురించి చాలా క్లియర్గా రాశారు. దాంట్లో క్రిస్టోస్ అనే ఒక ఆయన ఒక ఒక బలగంతో అంటే ఈ తిరుగుబాటు అనేది romans మీద చేశాడని ఉంది. ఈ క్రిస్టోస్ని క్రైస్ట్గా వీళ్ళు తిరిగి ఫోర్జరీ చేశారు. వీళ్ళు క్రైస్తవులంతా కూడా ఎప్పుడు ఫోర్జరీలు చేయడమేనండి. వీళ్ళ తాలూకు ఆధారమే, వీళ్ళ యొక్క మూల సిద్ధాంతమే, వీళ్ళ తాలూకు పునాదులే అబద్ధం మీద నుంచి వచ్చాయి. ఎక్కడ ఏ ఆధారం ఉండదు, కానీ అవతలవాడి ఆధారాన్ని ప్రశ్నిస్తారు, అవతలవాడి నమ్మకాల్ని ప్రశ్నిస్తారు, అవతలవాడి సాంప్రదాయాల్ని తిడతారు. కానీ వీళ్ళ చూసుకుంటే అంత డొల్లతనమే. అయితే ఇక్కడ ఈ ప్లైనీ దగ్గరికి వచ్చేటప్పటికి ఈ క్రిస్టోస్ అనేవాడిని క్రైస్ట్గా మార్చేశారు. ఇది చెప్పింది ఎవరు అంటే history of the Christ అనే ఒక బుక్ రాసిన పౌల్ జాన్సన్ అనే ఆయన ఆధారాలతో నిరూపించాడు. దాని తర్వాత ఇంకొక ఆయన గురించి కూడా మాట్లాడుకుంటారు. ఈ ఈ యొక్క బుక్ రాశాడండి యూజ్బేసియస్ అనే ఒక ఆయన. ఆయన క్రైస్తవ మత పెద్ద. ఆయన రాసిన దానికి అథారిటీ ఉంది, కానీ ఆయన క్రైస్తవ విశ్వాసి, యేసుని దేవునిగా కొలిచినవాడు. సో ఆయన రాసిన దాంట్లో మనం నిజం ఎలా ఆశిస్తాం? కనుకనే ఆయన తాలూకు తీసుకున్న ఆధారాలను కూడా ఎవరు కూడా పరిగణలోకి తీసుకోరు. అంటే ఏదైతే మనకి ఆధారం కింద తీసుకోవాలో దాన్ని నిబద్ధతతో చూపించాలి. ఇలా ఎవరో ఒకవైపు ఉండేవాళ్ళు క్రిస్టియన్స్ రాసిన బుక్స్ని ఎవరు కూడా తీసుకోరండి. క్రిస్టియన్స్ కాకుండా ఇప్పుడు ఈ యంగర్ ప్లినీ ఎవరంటే రోమన్ ఆయన, ఈ జోసెఫస్ అనే ఆయన యూదుడు. కానీ దీంట్లో లేదు కనుక ఏం చేశారు వీళ్ళు, అందులో ఫోర్జరీ చేసేశారు. ఇలా ఎటువంటి ఆధారం కూడా యేసు గురించి ఇప్పటి వరకు ఎవరు చూపించలేదు. యేసు కల్పితం అని చెప్పి మాట్లాడే హిస్టారియన్స్ అనేవాళ్ళు కూడా ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళు యేసు మిథ్య అంటారు. మిథ్య అంటే మిత్. సో మిథ్య అంటే మిత్ గురించి మాట్లాడుతున్నారు కనుక వాళ్ళు మిథిసిస్టులు అయ్యారనమాట. ఇప్పుడు ఈ మిథిసిస్టులు అనే వాళ్ళు ఆధారాలు అడుగుతున్నారు. యేసు ఉన్నాడని చెప్పే హిస్టారియన్స్కి కానీ, లేదా యేసు ఉన్నాడని చెప్పే ఈ యొక్క విశ్వాసులకు కానీ వీళ్ళు కొన్ని క్వశ్చన్స్ వేస్తున్నారు, ఆధారాలు చూపించండి అని. కానీ ప్రపంచం మొత్తం ఒక్కడు కూడా ఈరోజు మాట్లాడే పరిస్థితుల్లో లేరు. మాట్లాడేవాడంతా కూడా బైబిల్ని చూపించి మాట్లాడుతున్నారు. కానీ నిజానికి మనం ఒక విషయం తీసుకుంటే బైబిల్లో లాజికల్గా ఉండి ఉండొచ్చు యేసు గురించి, కానీ ఆ ఆయన ఉన్నాడు అని చెప్పడానికి ఆయన ఎక్కడున్నాడు, బైబిల్లో ఉన్నాడు అనే దాని మీద మనకి ఎటువంటి చర్చ జరగట్లేదు.
చరిత్రలో ఉన్నాడా లేదా అనే దాని గురించి కదా మనకి చర్చ జరుగుతుంది. చరిత్రలో ఉన్నాడా లేదా అనుకుంటే చరిత్రలో చూపించాలి. బైబిల్లో ఉన్నవాడి తాలూకు ఆనవాళ్ళు ఏదో ఒకటి, ఒక్కటి కూడా చూపించకుండా బైబిల్లో ఉన్నాడు కనుక ఆయన నిజంగా ఉన్నాడు అనుకుంటే ఈరోజు మనం స్పైడర్ మ్యాన్ కానీ, లేకపోతే ఈరోజు మనం హ్యారీ పాటర్ని కానీ, లేదంటే మన చందమామ కథలను కానీ, లేదా రేపొద్దున నేను ఇంకొక బుక్ రాస్తాను దాంట్లో ఎవడో ఉన్నాడని ఒక కల్పిత పాత్రను నేను చూపిస్తాను, లేకపోతే నేను ఒక బుక్ రాస్తాను దాంట్లో ఒక కల్పిత పాత్రను సృష్టిస్తాను. మరి ఆయన ఉన్నాడంటే నమ్మేద్దామా? మరి లాజిక్ సేమ్ కదా. బుక్లో ఉన్న పాత్రను తీసుకొని అది నిజమని చెప్తే దాన్ని ఏమంటారంటే లాజికల్ ఫ్యాలసీ అంటారు. అలాంటి వారిని మనం ఏంటంటే చరిత్రలో చూపించాలి ఆధారాలు. చరిత్రలో చూపించిన తర్వాత చరిత్రలో ఉన్న ఆయన్ని తీసుకొని బైబిల్లో కానీ లేదా ఇంకేమైనా పుస్తకాల్లో కానీ ఎంతవరకు కరెక్ట్గా రాశారు, ఎంతవరకు వీళ్ళు యాడ్ చేశారు అనే దాని గురించి మనం మాట్లాడొచ్చు. అట్లీస్ట్ ఏదో ఒక ఆధారం అయితే చూపించాలి కదా. ఆ ఆధారం అనేది ఒక్కటి కూడా ఈరోజు చూపించే పరిస్థితి లేదు. క్రైస్తవం అంతా కూడా బలవంతంగా అధికారం కోసం ఏర్పడింది కనుకనే యేసు అనే ఒక పాత్రని సృష్టించారు అనేది ఈ మితిశిష్టుల తాలూకు వాదన. మరి అది కాదు అని వీళ్ళు మాట్లాడాలంటే యేసు ఉన్నాడని చెప్పే వాళ్ళు ఆధారాలు చూపించాలి చారిత్రాత్మకంగా, ఒక్కడ కూడా చూపించే పరిస్థితి లేదు. మరి యేసు ఉన్నాడు అనే దానికి మూలమే లేకపోతే మరి మీ విశ్వాసం ఎంతవరకు నిలుస్తుంది? సీరియస్గా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఈరోజు మతం మారిన వారంతా కూడా యేసు మళ్ళీ తిరిగి వస్తాడు, యేసు మమ్మల్ని అంతా పరలోకానికి పట్టుకెళ్తాడు అనే ఒక కేవలం అదే విశ్వాసంతో ఈరోజు పాస్టర్లకి దశంభాగాలు ఇచ్చుకుంటూ మేమంతా పాపులం అని చెప్పి కన్నీటి ప్రార్థనలు, మోకాలు ప్రార్థనలు ఏవేవో చేస్తున్నారు. మరి పట్టుకెళ్తానన్నవాడే లేకపోతే ఇవన్నీ చేసి లాభం ఏంటి? అంతేకాకుండా మీరు మీరు మిమ్మల్ని పాపులను తిట్టుకుంటూ అవతల వాళ్ళని కూడా తిడుతున్నారు, మరి కొంచెం పాపం మూట కట్టుకుంటున్నారు. మరి ఎంత ఎవరి కోసం చేస్తున్నారు? పాస్టర్ల కోసమా, లేదా ఈ క్రైస్తవాన్ని సృష్టించిన పెద్దల కోసమా? ఎవరు యేసు ఎక్కడున్నాడు? ఆ యేసుని తీసుకొస్తే, ఎందుకంటే నేను మాట్లాడేది ఏదో ఒక డబ్బులో లేకపోతే ఇంకేదో ఆశించి క్రైస్తవంలోకి వెళ్ళే పాస్టర్లు లాంటి వాళ్ళ గురించి కాదండి. నిజంగా క్రైస్తవం అనేది ఉంది, యేసుని నేను నమ్ముతున్నాను, యేసు నన్ను పట్టుకెళ్తాడు పరలోకానికి అని నమ్మే నిజమైన క్రైస్తవులు, ఓపెన్ మైండ్తో ఆలోచించే వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. మరి వాళ్ళంతా కూడా ఈరోజు నిజంగా యేసు ఉన్నాడు చారిత్రాత్మకంగా అని నిరూపిస్తే కదా మీ తాలూకు విశ్వాసానికి ఒక చెల్లుబాటు ఉంటుంది. మరి మీరు అందరూ ఎందుకు పాస్టర్లకు ప్రశ్నించట్లేదు? మేము అన్నామని కాదు, ఇప్పుడు నేను చెప్పిందంతా చరిత్రలో లేదా ఈ వాదనలంతా విదేశాల్లో జరుగుతున్నవే. మీరు గూగుల్ కొట్టి మీరు కూడా స్వయంగా తెలుసుకోవచ్చు. కనుక ఆ ప్రయత్నం చేయండి, మీరు పాస్టర్లను నిలదీయండి యేసు ఎక్కడా అని. ఇంకా ముందు ముందు మరింత సమాచారంతో, మరింత చారిత్రాత్మక అంటే యేసు గురించి ఎటువంటి వాదనలు జరుగుతున్నాయి, ఆ వాదనలో ఎవరెవరు ఏం చేస్తున్నారు అనే వాటి గురించి విపులంగా చర్చిస్తూ మరిన్ని ఎపిసోడ్స్ సిరీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.